దైవ సాక్షాత్కారానికి క్రమశిక్షణతో కూడిన ప్రయత్నం అవసరం. దేవుడంటే కొద్దిగా నిజమైన భక్తి ఉన్నవారిని నేను అప్పుడప్పుడు చూస్తుంటాను. కానీ దైవ సాక్షాత్కారం అన్నది దానికంటే చాలా గొప్పది. దేవుణ్ణి తెలుసుకున్న భక్తుడు ఒక్కొక్కప్పుడు ప్రపంచం మొత్తం ఆయన వెలుగులో నిండి ఉన్నట్లుగా చూస్తాడు. అదొక అద్భుతమైన అనుభూతి. కానీ అది మీకు ఒక్క నిమిషంలో రాదు. ఆత్మ సాక్షాత్కారానికి దారి చూపే సాధనా పద్ధతులను చాలా కాలం పట్టుదలగా ఆచరించడం దైవ సాక్షాత్కారానికి అవసరం. సంతోషంగా ఉండాలన్న కోరిక అన్ని కోరికల కన్నా బలమైన కోరిక. నిజమైన శాశ్వతమైన ఆనందాన్ని దేవుడిలో కనుక్కొంటారు. మీరు ఆయన్ని కనిపెట్టినప్పుడు ఒక గొప్ప ఆనందం మీ మీదకు వస్తుంది. ఆ ఆనందాన్ని మీరు మరెక్కడా కనుక్కోలేరు. శ్రీ యుక్తేశ్వర్ గారు నాతో అన్నారు, ధ్యానంలో అనుసంధానంలో నువ్వు పొందే ఆనందం తక్కిన ప్రతి ఒక్క ఆనందం కన్నా గొప్పదైనప్పుడు నువ్వు దేవుణ్ణి కనుక్కున్నట్టు. ప్రపంచం మొత్తాన్ని నీకిచ్చినా దాన్ని ఏం చేసుకోవాలో నీకు తెలియదు. ప్రతి దాన్ని గురించి ఆందోళన చెందుతూ కేవలం బరువు మోస్తున్నట్లుగా అనుభూతి పొందుతారు. రాజుల ప్రాపంచికుల జీవితాలను అధ్యయనం చెయ్యండి. వాళ్ళెలా విసిగిపోయారో చూడండి. విధి చేతుల్లో మనం తోలుబొమ్మల లాంటి వాళ్ళం. కానీ ప్రపంచపు కాంతి దేవుడితో ఒక్కటైన మనిషి అతనికి ఏమీ లేనప్పటికీ అన్నీ ఉన్నట్లే నిజమైన సంతోషవంతుడు. దేవుడితో ఒక్కటైన వాడు దేనికి చివరికి శరీరమే నాశనమైపోయినా భయపడడు. యేసు అన్నాడు, ఈ మందిరాన్ని, ఈ శరీరాన్ని నాశనం చెయ్యండి, మూడు రోజుల్లో నేను దాన్ని పైకి లేపుతాను. చర్చి ఒక బిచ్చగాడిలా మారింది, పరిహాసం చేస్తున్నట్లుగా. చర్చి వారు చేపట్టే పనులతో సహా అన్ని మంచి పనుల అభివృద్ధికి డబ్బు అవసరం. డబ్బుకు తెలివి లేదు. మంచి పనులకు చెడ్డ పనులకు రెంటికీ ఉపయోగపడుతుంది. దైవ కార్యాన్ని విస్తరింపచేయడానికి డబ్బు అడగడం మంచి పనే. ఆ విధంగా ఉపయోగించిన డబ్బు మంచి చేస్తుంది. దైవ కార్యం కోసం ఒకరు ఎంత ఎక్కువ త్యాగం చేస్తే అతనికి అంత గొప్ప బహుమతి ముడుతుంది. Thank you.